అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, మనం ప్రతిరోజు కూడా ఒక మంచి ఆధ్యాత్మిక అమ్మవారి కథను చెప్పుకుంటూ ఉన్నాం కదా, అందులో భాగంగానే ఈరోజు ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. ఆ కథ ఏంటి అంటే గోమహిమ, గోమాత గురించి ఈరోజు మీతో ఒక మంచి కథను షేర్ చేయబోతున్నానండి. గోమహిమ గురించి శివపార్వతుల సంభాషణ ఇప్పుడు విందాం. ఒకానొకప్పుడు పార్వతీదేవి కైలాసమున పరమశివుణ్ణి భక్తితో పూజించి, నాదా, స్త్రీలు తెలిసి తెలియక ముట్లు అంట్లు కలిపిన దోషాన్ని, పెద్దలను బ్రాహ్మణులను భక్తులను దూషించిన దోషాన్ని, పరులను హింసించిన దోషాన్ని, పరులను హింసించిన పాపాన్ని ఏ విధంగా పరిహారమగునో చెప్పవలసిందిగా ప్రార్థించగా, దయామగుడైన పరమశివుడు, ఓ పార్వతీదేవి, గోవునందు సమస్త దేవతలు ఉన్నారు. అట్టి గోవును పూజించిన సర్వ పాపాలు నశించిపోతాయి. ఆ గోవునందు పాదములు ఎంద రుణ పితృదేవతలు, గొలుసులు, తులసీదళములు, కాళ్ళలో సమస్త పర్వాలు, మారుతి కూడా ఉన్నారు. నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదాలు, భూమధ్యంబున గంధర్వులు, దంతాన గణపతి, ముక్కున శివుడు, ముఖమున జ్యేష్ఠాదేవి, కళ్ళలో సూర్యచంద్రులు, చెవులలో శంకు చక్రాలు, కొమ్ములలో యమ ఇంద్రులు ఉన్నారు. కంఠమున విష్ణువు, భుజమున సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మూపురమున బ్రహ్మదేవుడు, గంగడోలున కాశీ ప్రయాగా నదులు ఉన్నాయి. ఉదరమున పృథ్వీదేవి, వెన్నున భరద్వాజుడు, కుబేరుడు, వరుణుడు, అగ్ని మొదలగు దేవతలు ఉన్నారు. ఉదరమున సనకసనంద సనంత కుమారులు, తొనక చంద్రుడు, తోక కూర్చుని ఉన్న సూర్యకిరణాలు, తోలు ప్రజాపతి, రోమావళి త్రిశంకోటి దేవతలు, పిరుదుల యందు పితరులు, కర్రి కావేరిబోలు, పాదుగు పుండాక్షరీకులు, స్తనాలన సప్త సముద్రాలు, పాలు సరస్వతీ నది, పెరుగు నర్మదా నది, నెయ్యి అగ్ని, బొడ్డున శ్రీకమలం, అమృతం కడుపులో ధరణీ దేవతలు, గోపచింత గంగ, యమునా ప్రయాగ త్రివేణి నదులు, తీర్థం గోమయంలో శ్రీ లక్ష్మీదేవి ఉన్నారు. గోపాద ధూళి సమస్త పుణ్యనదులు తీర్థముల కన్నా గొప్పవి. కాబట్టి ఓ పార్వతీదేవి, గో మహాహత్య వర్ణనను ఉదయం పఠిస్తే బ్రహ్మహత్య మహాపాతకములన్నీ తొలగిపోతాయి.
ప్రతి అమావాస్య నాడు పఠిస్తే 3 నెలల మహాపాపాలు తొలగిపోతాయి. నిత్యము సంధ్యావేళ పఠించిన మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారు 3 తరాల పితృదేవతలను తలచెదరు. గోవులకు తృప్తిగా మేత, శనగలు, బెల్లం తినిపించిన సమస్త దేవతలు తృప్తి పడతారు. గోవుకు మనసారా నమస్కరించిన మంచి ఫలితం ఉంటుంది. గోవుకు 5 సార్లు ప్రదక్షిణాలు చేసి భూ ప్రదక్షిణంతో సమానమవుతుంది. గోవును పూజిస్తే సమస్త దేవతలను పూజించినట్లే. గోమాతను దర్శించి గో ప్రదక్షిణం చేయవలెను. ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు గోపూజ చేసిన వారు సమస్త పాపముల నుండి విముక్తి పొంది విష్ణు సాన్నిధ్యం పొందుతారు. కార్తీక బహుళ ద్వాదశి నాడు గోవత్స ద్వాదశి అంటారు. ఈ రోజున గోపూజ చేసిన వారు అనంతకోటి పుణ్యాలు పొంది 41 రోజులు చేసిన పుణ్యఫలం కలుగుతుంది. ఈ ఒక్క రోజు చేసిన సో పుణ్యం లభిస్తుంది అని కూడా బోధించారు శివుడు. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా గోమాతను పూజించి సేవించి గోపాలుడైనాడు. ఆహార శుద్ధ సత్యశుద్ధి అని శాస్త్రవచనం. సరైన ఆహారాన్ని తీసుకుంటే వ్యక్తిలో శాంతగుణం పెరుగుతుందని శ్లోకాలలో అర్థం కూడా ఉంది. అందుకే మన మహర్షులు గోవుల్ని పెంచి ఆ క్షీరాన్ని స్వీకరించి సత్యగుణ సంపన్నులు అయ్యారు. ఆవు విశ్వమాత. ఆవును ఆరాధిస్తే సమస్త దేవతలన్నీ ఆరాధించినట్లే మన పురాణాలు చెబుతున్నాయి. గోవును గోమాత అని పిలుస్తాం. కారణం, గోవు ప్రతి అణువులోనూ ఒక్కొక్క దేవత ఉంటారు కాబట్టి. భారతీయులకు పరమ పవిత్రమైన గోవు భారతీయుల జీవన సరళిలో మాతృదేవత తర్వాత విశిష్టమైన ద్వితీయ స్థానాన్ని వహించింది గోమాత. అసలు గోవులే లేనట్లయితే మానవుని మనుగడ సాఫీగా జరగటానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. దీనికి కారణం గోవులు మనల్ని పోషిస్తున్నాయి. పూర్వం బ్రహ్మ ఆ చేతనాలైన నదులు, పర్వతాలు మున్నగు వాటిని సృష్టించి జీవాత్మలో కూడిన చేతనమగు వస్తుజాతములను అగ్ని నుండి ఉత్పన్నం కావాలని సంకల్పించుకొని అగ్నియందు ఉత్పత్తికి సాధకమగు హోమాన్ని చేశాడు. శరీరం కొరకు వాయువు, చక్షువు కొరకు ఆదిత్యుడు హోమం చేశారు. వారి హోమం వల్ల గోవు ఒక్కటే ఉత్పన్నమైనది. గోవుకు వేద ప్రమాణమైన ప్రాముఖ్యత కూడా ఉంది. అగ్ని సంబంధమైన హోమం వల్ల గోవు జన్మించుట చేత గోవునకు అగ్నిహోత్రమని కూడా పేరు వచ్చింది. మన వేదాలలో గో మహత్యాన్ని ఉపదేశించి వివరించే మంత్రాలు అనేకం ఉన్నాయి. గోమాతకు సకల సంపదలకు పుట్టిల్లుగా ఆధ్వరణ వేదం కీర్తించగా ఋగ్వేదంలో తుల్యం నోపశ్యామిన్యేనం అని కూడా పలకగా నిరుపమానమైన ఔన్నత్యం ఆవుకి ఉందని యజుర్వేదం ప్రశంసింపబడింది. ఆవులో దేవతా శక్తులున్నాయని అతీంద్రియ దర్శన శక్తి కలిగిన మన మహారుషులు దర్శించి చెప్పారు. అందుకే గోవులున్న చోట కుండలిని శక్తి అధికంగా ఉంటుంది. గోవును సేవించడం వలన గ్రహదోషాలు తొలగిపోతాయి. గోవుకి ఆహారం సమర్పించడం ద్వారా పితృదేవతలకి పిండదానం చేయలేని వారికి పిండ ప్రదానం చేసిన ఫలితం లభిస్తుందని మన పురాణాలు పేర్కొన్నాయి. ఒకప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుడితో, నాదా, జనుల పాపాల నుండి విముక్తి చెందుటకు ఏదైనా మార్గం తరుణోపాయం తెలపమని అడగగా శివుడు పార్వతీతో, గోమాత యందు సమస్త దేవతలు ఉంటారు కాబట్టి పితృదేవతలు, కాళ్ళయందు సమస్త పర్వతాలు, దంతాలయందు గణపతి, ఇలా సకల దేవతలు ఉంటారు కాబట్టి అందువల్ల గోమాతను పూజించి ఆయుర ఆరోగ్యాలను అష్ట ఐశ్వర్యాలను పొందవచ్చని, గోవులకు ఆహారం పెడితే సమస్త దేవతలకు ఆహారం పెట్టినంత పుణ్యఫలం కలుగుతుందని, గోమాతను నమస్కరించిన ప్రదక్షిణం చేసే భూమండలమంతా ప్రదక్షిణం చేసినంత ఫలితం కలుగుతుందని చెప్పారు శివయ్య. భారతీయ గోజాతి అన్ని దేశాల ఆవుల కన్నా సౌరశక్తిని అధికంగా గ్రహిస్తుందని, ఆవు నేతిని నిప్పు మీద వేస్తే వచ్చే ధూపం పర్యావరణ కాలుష్య రహితం చేస్తుందని యజ్ఞ యాగాదులు వల్ల మనకు తెలుస్తుంది. అటామిక్ రేడియేషన్ నుండి రక్షణ పొందగల శక్తి ఆవు పాలలో ఉందని రష్యన్లు తెలుసుకున్నారు. మన ప్రాంతీయ భారతీయ సంస్కృతి సంపదకు ప్రతీక గోమాత. హిందూ మతంలో గోరక్షణ అత్యంత ప్రధానమైనది. అన్ని విధాలా ఆవు మనకు మేలే చేస్తుంది కాబట్టి బతికి మరణించింది కూడా ఉపకారమే చేస్తుంది. కనుక గోవులను రక్షించదాం, గోమాతను నమస్కరించదాం. విన్నారు కదా అండి గోమాత విశిష్టత. కాబట్టి గోమాతలో సకల దేవతలు ఉంటారని సాక్షాత్ శివయ్యే పార్వతీదేవికి చెప్పాడు. కాబట్టి గోమాతను పూజించిన వారికి ఏ కోరికైనా తీరటమే కాకుండా ఆయుష్ ఆరోగ్యాలు కూడా మెరుగుపడతాయి, సకల సంపదలు కలుగుతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.